ఆనంది అయితే తన రూమ్లో వాళ్ళ అమ్మ నాన్న ఫోటో పట్టుకొని అక్కడే అలా కూర్చొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆదిత్య వస్తాడు. ఆదిత్య రాగానే ఆనంది ఏడుస్తూ ఉండడం చూసి, ఏంటి ఆనంది ఏమైంది? ఇంత సంతోషంగా ఉండవలసిన సమయంలో నువ్వేంటి ఇలా బాధపడుతున్నావు, ఏమైంది ఆనంది అని చెప్పి ఆదిత్య అయితే ఆనందిని అడుగుతూ ఉంటాడు. అది వినగానే ఆనంది అయితే ఇలా అంటూ ఉంటుంది, అదేం లేదండి, ఇంత సన్మానం జరిగినా సరే మా అమ్మ నాయన నా పక్కన లేరని నాకు చాలా బాధగా ఉంది. నాకు ఈ సన్మానాలు సత్కారాలు ఇవన్నీ జరగడానికి కారణం మా అమ్మ నాయనే కదండి. అలాంటిది మా అమ్మ నాయన లేకుండా ఈ సన్మానాలు నాకెందుకో అనిపిస్తుంది. అదే వాళ్ళు కానీ వచ్చి నన్ను ఆశీర్వదించారంటే నేను ఎంత సంతోషించేదాన్ని అని చెప్పి ఆనంది అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా వినగానే ఆదిత్య అయితే ఒక్కసారిగా అలా మౌనంగా ఉండిపోయి తను కూడా బాధపడుతూ ఉంటాడు. ఈ ఒక నాకు ఈ పరిస్థితి రావడానికి కారణమైన మా అమ్మ నాయనలు ఇప్పుడు నా పక్కన లేకుంటే నాకు ఎంత బాధగా ఉందో నాకే తెలుసండి. వాళ్ళు కూడా సన్మానానికి వచ్చి నన్ను ఆశీర్వదించి ఉంటే ఈ సన్మానం కంప్లీట్ అయ్యేది. కానీ వాళ్ళు రాకపోవడం వల్ల నేను బాధపడటం వల్ల ఈ సన్మానం ఇన్కంప్లీట్గానే ఇక్కడే ఇలా ఉండిపోయింది అని చెప్పి ఆనంది అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూసి ఆదిత్య అయితే నిజమే, ఆనందికి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి తీసుకుని వెళ్ళాలి, అప్పుడైతే కానీ ఆనంది మనసు కుదుట పడదు అని చెప్పి ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనందిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి ఆదిత్య రెడీ అవుతాడు. Please subscribe our channel.